కుంకుమాదిలేపనం సమర్పయామి. పసుపు వేయండి.
హరిద్రాజమయానీనం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధిని నిత్యం గృహణా హరివల్లభే హరిద్రాచూర్ణం.
సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః.
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్ర
పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ ప్రజా. ఎవరైతే
ఆగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి.
మంగళహారతి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో పక్క వాళ్ళు తీసుకొని ఒకసారి స్వామివారికి మంగళహారతి చూపించండి. మానవ హింసే వేదోగా శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదం కానీ, ఏదైనా చక్కెర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ, మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ విధంగా చక్కెర కానీ పండు కానీ మీరు తెచ్చుకున్నటువంటి నివేదన ఏదైనా పెట్టి నీళ్లు చల్లండి. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సర్వే కరయిష్యామి.
సత్యం ప్రత్యయామి అపులహస్తో అపులోహస్తానవి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. దీపం దర్శయామి.
మంగళహారతి ఉన్న వాళ్ళు మంగళహారతి పట్టండి.
హస్తం చతుర్హస్తం పాశమాంకుశధారిణం వదం చ వరదం హస్తే బిభ్రాణం మోషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాహనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమనుత్తులం ఆవిర్భూతం చ దృశ్యాదో ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో గణపతే నమో గణపతే నమస్తే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే.
నమో గణపతే నమో గణపతే నమః ప్రమదపతే ఏకదంతాయ విఘ్ననాశనే శివపదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఒకసారి కొన్ని అక్షతలు తీసుకొని ఆ మంగళహారతి బొట్టు తిప్పి ఆ స్వామికి సమర్పించండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. విగోక్త సువర్ణ మంత్రపుష్పాక్షతాన్ని సమర్పయామి. ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి మంగళహారతిని కళ్ళకద్దుకొని పక్కన పెట్టండి. ఎవరైతే మంగళహారతి తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు పక్కన ఉన్నటువంటి మంగళహారతి రండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురుమే దేవా సర్వ. కోటిగా వేసి నమస్కారం చేసుకోండి. సువర్ణ దివ్య మంత్ర ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మంచిగా నమస్కారం చేసుకోండి. ఒక నక్షత్రం తీసుకోండి. నేను చెప్పినట్టుగా రండి. మళ్ళీ అనయ ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూర్వక కృపయా శ్రీమన్ మహాగణపతి సుప్రీత సుప్రసన్న వరదో భవతు. మళ్ళీ అక్కడ స్వామివారి మీద అక్షతలు వేసి అది రెండు అక్షతలు తీసుకొని మీ మీదనే వేసుకోండి. శ్రీమన్ మహాగణపతి అనుగ్రహ సిద్ధి ద్వారా అక్షతాం శిరసి ధారయే. దాని మీద మొదలు నీళ్లు చల్లండి. నిన్న కట్టుకున్న వాళ్ళకి అవసరం లేదు. ఈ రోజు ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరికీ కంకణాలు ఇచ్చారు. ఇది ఈ సంవత్సరానికి రాజు సూర్య భగవానుడు. ఆయన అనుగ్రహాన్ని కోరాలి. ధన్వంతరి స్వామి యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలు కావాలి, ధనలక్ష్మి అభివృద్ధి చేత ధనకనక వస్త్రాలు రావాలని చెప్పి కోరుకుంటూ నిన్న పుణ్యాహవాచనం చేశాము. ఎవరికి కంకణం రాలేదని చెప్పి అనుకోదమ్మా. అందరు కంకణాలు ఇచ్చిన తర్వాతనే కాలాతీతమైనప్పటికీ మీరు ఓపికగా ఉంటే మీరు అందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఇవాళ కుంకుమార్చన ఎందుకు చేస్తున్నాం మనం అంటే ఈ స్వామి యొక్క ఆలయం ద్వారా మన కుటుంబానికి ఎలాంటి కష్టాలు రావద్దు. ముఖ్యంగా ధన్వంతరి స్వామి వారి వల్ల మనకు ఏం రావాలి? ఆయుర ఆరోగ్యాలు రావాలి. ఆ స్వామి సూర్యనారాయణ స్వామి వల్ల నవగ్రహ మనం దాచుకోగలుగుతాం. ఆరోగ్యం లేకుండా డాక్టర్లు తీసుకోపోతారు. మనకు ఆరోగ్యం మంచి లేదనుకోండి, మనం ఎంత సంపాదించినా డాక్టర్లు పట్టుకుపోతారు. మరి ఆరోగ్యం రక్షాసూత్రదేవాభ్యో నమః. కుంకుమాన్ని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. ఆ రక్షాసూత్రం మీద నీళ్లు చల్లిన వాళ్ళందరూ కూడా పసుపు కుంకుమ వేయండి. ఓం భుజంగేశాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్.
ఓం నమో సర్వేభ్యో ఏకైక పృథ్వీమనో అంతరిక్షే దివ్యేభ్యః సర్వేభ్యో నమః. కానీ రెండు చేతుల ఆ కంకణాన్ని నమస్కారం చేసుకొని మీకు ఎవరైతే మీ పక్కన కూర్చున్నారో వాళ్ళతోటి కట్టించుకోండి. ఎందుకంటే మరి ఇక్కడ కంకణం కట్టడం ద్వారా నువ్వు ఒక్కదాన్ని కట్టుకుంటే అయిపోతుందా, నేను కట్టుకుంటా అనేటువంటి మనస్తత్వం ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళ గృహాల్లో మంచి కోరుకుంటూ మనకి మంచిది కావాలని చెప్పి కంకణ ధారణ చేస్తారు. కాబట్టి వాళ్ళ మనసులో మన మీద ఎలాంటి చెడు దృష్టి ఉన్నా ఈ కంకణ ధారణ ముహూర్తో అస్తు. వనమాలి శేషాంగి శంగి చక్రీ జలంతకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో అభిరక్షతు. మనసులో మా పక్కింటి వాళ్ళు కూడా మంచిగా కావాలి, మాకు మంచిగా కావాలి, సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి మనసులో ధ్యానం చేసుకొని, ఇది వాస్తవం చెప్పాలంటే భుజంగేశుడు అంటారమ్మా ఈ కంకణాన్ని. మరి ఏ పని చేసినా కుడి చేతితోనే చేస్తాం కాబట్టి మనం చేసినట్టయితే మనకి ఎలాంటి సర్పదోషం కలగదు అని చెప్పి కంకణ ధారణ చేస్తారు. అంటే విషపూరితంగా ఉన్నటువంటి ఆలోచనలు అస్య యజమానస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం సంపూర్ణ మీరు తీసుకున్నటువంటి అక్షతలు ఏవైతే ఉన్నాయో మీకు ఇచ్చినటువంటి రూపాయి కాయల మీద లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఆమెను ఆవాహన చేస్తూ అక్షతలు వేయండి. సువర్ణ ఖచ్చిత రత్న సింహాసనం సమర్పయామి. కొన్ని మీ దగ్గర ఉన్నటువంటి ఆ కలశంలో మీరు 3 సార్లు చల్లుతూ ఉండండి. ఓం హస్తయో అన్యం సమర్పయామి,
పాదయోపాద్యం సమర్పయామి, ముఖేరామనీయం సమర్పయామి. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమర్వగామినీం యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషారహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రభోదినీం శ్రియం దేవీ ఉపహ్వయే శ్రీర్మా దేవీ దుషతాం కాంతో తృప్తాం దర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం.
ఓం మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి శుద్ధోదక ఔపచారిక స్నానం సమర్పయామి, గంగోదక స్నపనం సమర్పయామి. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఆ రూపాయి బిళ్ళను చేతిలోకి తీసుకొని మీ కొంగుతో తుడవండి. ఓం అసునీతే పునఃస్మాదిశుక్ర ప్రాణమిహీనో దేహి భోగం చ పశ్యేమ సూర్యముత్తరంత భగవతే భూయా స్వస్తి అమృతం వై ప్రాణః యదా స్థానముపేతే గౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, సువర్ణ ఖచిత రత్న సింహాసనం సమర్పయామి, అర్ఘ్యపాద్యాన్ని సమర్పయామి, వస్త్రాన్ని సమర్పయామి.
ఇప్పుడు వస్త్రం వేయండి. ఓం అభివస్త్రా సువసనా సర్వాయ దేవో సులోకాభార అవింద్రామవేమో హిరణ్యాభ్యశ్వాన్నో దేవతో మహా. ఇది వస్త్రాన్ని సమర్పయామి. వస్త్రం లేదు.
మనసాభీవయుక్తః.
ఓం యజ్ఞోపవీ అక్షతలు తీసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యాభ్యం పరివంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ఆయుష్యాభ్యం యజ్ఞోపవీతం పరమస్తు తేజః. యజ్ఞోపవీతార్థే రక్షదానీం సమర్పయామి.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం చేయబోయేటువంటి ముఖ్య కార్యక్రమం, అందరూ కూడా చూపుడు వేలు చిటికెన వేలు పట్టకుండా
ఓం స్వాహాయ నమః.
నమః. ఓం స్వధాయై నమః.
ఓం స్వాహాయ నమః.
ఓం సుధాయై నమః.
ఓం సుధాయ నమః.
ఓం ధన్యాయై నమః.
ఓం ధన్యాయ నమః.
ఓం హిరణ్మయ్యై నమః.
ఓం హిరణ్మయే నమః.
ఓం లక్ష్మ్యై నమః.
ఓం లక్ష్మీ నమః.
ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః.
ఓం విభావర్యై నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం ఆదిత్యాయ నమః.
ఓం దిత్యై నమః.
ఓం దీప్తాయ
ఓం దీప్తాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః.
కమలాయ
ఓం కాంతాయై నమః.
కాంతాయ నమః.
ఎవరి గొంతు వినబడలేదు గట్టిగా. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోద సంభవాయై నమః.
ఓం క్షీరోదసంభవాయ నమః.
ఓం క్రోధ సంభవాయై నమః.
ఓం క్రోధసంభవాయ నమః.
ఓం అనుగ్రహపరాయై నమః.
ఓం అనుగ్రహపరాయ నమః.
ఓం బుద్ధయే నమః.
ఓం బుద్ధయే నమః.
ఓం అనఘాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఓం లోకశోకవినాశిన్యై నమః.
ఓం ధర్మనిలయాయై నమః.
ధర్మనిలయాయ నమః.
ఓం కర్ప్రియాయై నమః.
పద్మప్రియాయ నమః.
ఓం పద్మహస్తాయై నమః.
పద్మహస్తాయ నమః.
ఓం పద్మాక్షై నమః.
పద్మాక్షాయ.
ఓం పద్మసుందర ఓం పద్మోద్భవాయై నమః.
ఓం పద్మోద్భవాయ
ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయ.
నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. మాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః.
నమః.
ఓం హరిణ్యై నమః.
హరిణ్యై నమః.
ఓం హేమమాలిన్యై నమః.
ఓం హేమమాలిన్యై నమః.
ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైరసౌమ్య. జై శ్రీమన్నారాయణ. మా JAGTIAL పట్టణంలో ఈ రోజున శ్రీ ధనలక్ష్మీ సమేత ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క ఆలయంలో విశేషంగా సప్తమ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పంచమ వార్షికోత్సవాల్లో భాగంగా 5 రోజుల కార్యక్రమంలో భాగంగా నిన్న స్వామివారికి వాసుదేవ పుణ్యాహవచనము, మంత్రోచ్చారణతో రక్షాబంధనము జరిగింది. ఈ రోజుగా శుక్రవారం హస్తా నక్షత్రంలో ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కోరుతూ చాలామంది మాతలు శుక్రవారాన్ని పురస్కరించుకొని లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈరోజు రెండవ రోజులో భాగంగా ఈరోజు లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఇక మూడవ రోజున రేపు ఏకాస్మికం అంటే శ్రీరామనామ జపం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు 9 గంటలు నిర్ణయించారు. అలాగే ఆదివారం నాడు ఆ సూర్య భగవానుడి అనుగ్రహం కోరుతూ ధనలక్ష్మి నారాయణ స్వరూపమైనటువంటి ఆ ధన్వంతరి యొక్క విశేషంగా వివాహ వేడుక ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత సోమవారం నాడు 5వ రోజు సందర్భంగా ఈ ఎలాంటి దోషాలు లేకుండా స్వామివారి కళ్యాణాన్ని చేసి మనకు ఎలాంటి దోషం రాకుండా ఆరోగ్య హోమం పేరిట ఆ సోమవారం నాడు పౌర్ణిమ విశేషంగా ఆ ఆరోగ్య హోమాన్ని నిర్ణయించడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. కావున విశేషంగా ఈ భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారి అనుగ్రహాన్ని, సూర్యుడి యొక్క కృపను కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.